పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు నేను నేను అనేటువంటి విషయాన్ని మర్చిపోయి అంతా కూడా బాపూజీదే తేరా తేరా అనే అభ్యాసం ఎక్కువగా చేస్తూ ఉండండి. బాపూజీ అన్నీ నీవే అనుకుంటూ ఉంటే మీకు హల్కాగా అయిపోతారు, ప్రాప్తి కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇతరులకు శాంతి కూడా ఇవ్వగలుగుతూ ఉంటారు. మీ మన్ బుద్ధి చాలా తేలిగ్గా పరం శాంతిమయంగా అయితే ఇతరులకు శాంతిని ఇవ్వగలుగుతారు. శాంతి సముద్రంలో మీరు మునిగిపోండి. పిల్లలు హల్కాగా ఉంటూ శాంతి మరియు శక్తిశాలి పాజిటివ్ సంకల్పాలను, వైబ్రేషన్లను వ్యాపింపచేస్తూ ఉంటే బాపు మిమ్మల్ని తన దగ్గరికి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టుకుంటారు. దీనితోటి మీరు ఈ యొక్క దుఃఖమయ ప్రపంచం నుండి అతీతంగా అయిపోతారు. పిల్లలు లైట్ హౌస్, మైట్ హౌస్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. మీ యొక్క తనువు, మనసు రెండు అలౌకిక మరియు శక్తిశాలిగా అయిపోతాయి. పవర్ఫుల్ వాతావరణం తయారు చేసుకోవటానికి సహయోగము అనేది ఇవ్వండి. పవర్ఫుల్ వాతావరణమే మిమ్మల్ని సేఫ్గా చేస్తూ ఉంటుంది. మీరు సంబంధ సంపర్కంలోకి రావటంతో మీ యొక్క సంబంధ సంపర్కంలో ఆత్మలకు కూడా పవర్ఫుల్ పరం శాంతి వైబ్రేషన్లు అంది విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తారు. అందుకే ఇప్పుడు సమయం అనుసారంగా ప్రతి ఒక్క సెకండు సెకండు పరం light, might house, light house అనేటువంటి స్మృతిని అభ్యాసం చేస్తూ ఉండండి. ఏదన్నా బలహీనత, లోపము, పరిస్థితులు వచ్చినా కూడా నీదే బాపూజీ, నీదే బాపూజీ అని అంటూ ఉండండి. ఇలా అభ్యాసం చేస్తూ ఉంటే పిల్లలైనటువంటి మీరు పురుషార్థంలో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ పురుషార్థాన్ని పెంచుకోవాలి అనే అటెన్షన్ ఇచ్చుకోండి. నెమ్మది నెమ్మదిగా సోమరితనం అనేది, అలసట అనేది సమాప్తమవుతుంది.
బేఫికర్గా ఉండగలుగుతారు. అన్నీ కూడా బాధలు, అలసట సమాప్తమవుతుంది. ఏ విధంగా మీరు పిల్లలు కల్పకల్పం ఈ పురుషార్థం చేస్తూ ఉంటారో మీరు విజయంని పొందగలుగుతూ ఉంటారు. ఇప్పుడు మీరైతే రిపీట్ చేస్తూ ఉండండి. స్వయం రోజు విజయీ తిలకాన్ని పెట్టుకోండి. ముందు ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఆలోచించొద్దు. ఎక్కువగా ఆలోచించేటువంటి ఆత్మలకు భారీగా అయిపోతారు. మనసు భారం, బుద్ధి భారం, వ్యవహారం అంతా భారంగా అనిపిస్తుంది. బాపు ఏదైతే చెప్తూ ఉంటున్నారో దాన్ని చేసుకుంటూ వెళ్ళే పురుషార్థం చేయండి. అప్పుడు చాలా తేలిగ్గానే మీరు గమ్యానికి చేరుకోగలుగుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.